స్కూటీలు లేవు కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నాడు ముఖ్యమంత్రి. అట్లాగే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు మా తమ్ముళ్ళకి. రెండు లక్షల ఉద్యోగాలు ఏం చెప్పినా.
ఏ లూటు చేసిందో ఒక్కసారి పెట్టు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కోర్టులో పెట్టు, పోనీ లాండ్ ఆర్డర్ కంప్లైంట్ ఇయ్యి. ఏ లూటు చేసిందో తెలుస్తుంది. మీరు చేసినాయని ఉన్నాయి, అన్నీ బయట పడతాయి. ఏముంది, ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేసింది నువ్వే, పేపర్ లీకేజ్ చేసింది నువ్వే, నీ చెల్లె మొత్తం లిక్కర్ స్కామ్ చేసింది, తర్వాత మీ డాడీ మొత్తం కంప్లీట్గా ఏదైతే కాళేశ్వరం ఉందో కాళేశ్వరాన్ని టోటల్గా మింగేసిండు కమిషన్లకు ఆశపడి. నువ్వు షాడోగా కొనసాగినావు, మొత్తం ఐటీల మున్సిపల్ అన్నీ మింగేసినావు. ఇంకేముంచినావు అని ఎక్కడ ఏ ల్యాండ్ ఉంచినావు? తెలంగాణ ల్యాండ్ ఎక్స్టెన్షన్ ఎంత తెలుసా? ఎన్ని రకాలుగా ల్యాండ్ అని మింగేసినావు తెలుసా నువ్వు? బయటికి వస్తాయి, కొంచెం ఆగండి, పాపం ఏది ఆగదు, ఏది ఆగదు.